హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to SAI TALKS. ఈ రోజు అయితే నేను శనగపప్పుతోటి మసాలా దాల్ అయితే చేస్తున్నాను అనమాట. మసాలా దాల్ అంటే క్రిస్పీ క్రిస్పీగా మనం స్నాక్స్ లాగా మూంగ్ దాల్ లాగా మనం అట్లా తింటూ ఉంటాం కదా, అట్లయితే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది అనమాట. స్నాక్ అనుకోండి, స్నాక్ ఐటమ్ అనమాట. అయితే దానికోసం కావాల్సిన పదార్థాలు అయితే ఒక టీ గ్లాస్ నిండా శనగపప్పు అయితే తీసేసుకొని నేను ముందు రోజు నానబెట్టేసుకొని నెక్స్ట్ డే అంటే ఈ రోజు మార్నింగ్ వాటర్ తీసేసి ఒక క్లాత్ పైన అయితే వేసేసిన చూడండి. ఒక క్లాత్ పైన కూడా వేసి ఒక 10 మినిట్స్ అయితే అవుతుందంటే మనకు కావాల్సిందల్లా మొత్తం మీద దీంట్లో ఉన్న వాటర్ అయితే వెళ్ళిపోవాలన్నమాట. చూడండి, ఇట్లా దీంట్లో ఉన్న వాటర్ అంతా కొంచెం డ్రైగా కావాలన్నమాట. అట్లా అయిన తర్వాత పక్కకు పెట్టేసుకొని కొంచెం కరివేపాకు, హాఫ్ టీ స్పూన్ కారం, పావు టీ స్పూన్ ఉప్పు, పావు టీ స్పూన్ చాట్ మసాలా. ఈ ఇంగ్రీడియంట్స్ అయితే ఇంతే అనమాట. ఇప్పుడు ఈ ఇంగ్రీడియంట్స్ తోటి మనం మసాలా దాల్ అయితే ప్రిపేర్ అయితే చేసేసుకుందాము. దానికోసం అయితే నేనైతే డీప్ ఫ్రై కోసం అయితే ఆయిల్ పెట్టేసుకున్నా. ఆయిల్ అయితే వేడెక్కాలి. ఇప్పుడు ఈ మసాలా దాల్ అయితే మొత్తం ఇట్లా దగ్గరకు అనేసుకొని మనము జల్లీతో అయితే వేయించుకోవాలి. నూనెలు అయితే డీప్ ఫ్రై చేసుకోవాలన్నమాట. చూడండి, శనగపప్పు అయితే నేను క్లాత్ పై నుంచి ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకున్నా. చూడండి, ఆయిల్ అయితే వేడెక్కింది. కొంచెం వేడైతే మంచిగానే అవ్వాలన్నమాట. వేడి కొంచెం బాగా అయితేనే తొందరగా క్రిస్పీనెస్ ఒకటి ఇట్లా మనకు ఫ్రై అవుతుంది అనమాట. లేకపోతే మాత్రం మనకు ఉడికినట్టు అవుతుంది. కాబట్టి కొంచెం ఆయిల్ మంచిగా వేడెక్కిన తర్వాతనే చూడండి ఇట్లయితే గంట పెట్టేసుకోవాలి. కొంచెం కొంచెం తీసేసుకొని ఇట్లా వేసేసుకోవాలన్నమాట. ఇట్లా మంచిగా ఫ్రై కావడానికి అయితే కొంచెం టైం అయితే తీసుకుంటుంది. ఇట్లా మనకి ఇట్లా అయితే ఏమైతాయంటే ఇట్లా జల్లీలో వేసుకుంటే ఏమైతాయంటే మనం ఒక్కొక్క గింజ జల్లి గంటతో సపరేట్గా తీస్తే టైం ఎక్కువ తీసుకుంటుంది. కాబట్టి ఇట్లా ఇట్లా హోల్స్ గిన్నె ఉంటే మనం ఇట్లా హోల్స్ గిన్నె పెట్టేసుకుంటే ఏమైందంటే ఈజీగా ఉంటుంది అనమాట. ప్రాసెస్ అయితే ఈజీగా ఉంటుంది. ఇట్లా కొంచెం మంచిగా క్రిస్పీగా ఫ్రై కావాలి. చాలా క్రిస్పీగా ఫ్రై అయితేనే టేస్ట్ బాగుంటుంది. మనకి ఎన్ని రోజులైనా స్టోర్ కూడా చేసుకోవచ్చు అనమాట మనం. నేనైతే ఇప్పుడు కొంచెమే చేస్తున్నాను, మనం చాలా కూడా చేసుకోవచ్చు. చాలా చేసుకొని కూడా మనం స్టోర్ చేసుకొని స్నాక్స్ లాగా పిల్లలకు బాక్సుల్లో అట్లా పెట్టేసి ఇవ్వచ్చు. ఈవినింగ్ స్నాక్స్ లాగా కూడా మనకైతే యూజ్ అవుతుంది అనమాట. చూడండి, ఇదైతే మంచిగా ఫ్రై కావాలన్నమాట. ఇంకొంచెం అయితే ఫ్రై కావాలి. చూడండి, ఇంకా కొంచెం ఫ్రై కావాలన్నమాట. ఫ్రై కానంత వరకు అది కొంచెం అడుగుకు మాత్రమే ఉంటుందన్నమాట. అంటే బరువు లాగా ఉండి ఆ అడుగుకు మాత్రమే ఉంటుందన్నమాట. మనకు ఫ్రై అయిపోయిన తర్వాత లైట్ వెయిట్ లాగా అయిపోతుంది కాబట్టి ఈజీగా పైకి వస్తుంది అనమాట. అది మాత్రం మనకు ఒక ట్రిక్ అనుకోవచ్చు, అంటే మనం తెలుసుకోవడానికి ఒక ట్రిక్ అనుకోవచ్చు. చూడండి, ఇప్పుడు రెడ్గా అయితే మంచిగా ఫ్రై అయిపోయింది కదా, ఇప్పుడైతే తీసేసుకుందాము. నెక్స్ట్ ఇంకొక వాయి కూడా ఇట్లనే కాల్ చేసుకోవాలన్నమాట.
చూడండి, నేనైతే డీప్ ఫ్రై అయితే మొత్తం చేసిన, ఇంకొంచెం అయితే ఉందన్నమాట. నేను మళ్ళీ ఒకసారి అయితే మీకు చూపించడానికి అని చెప్పి కొంచెం అయితే మళ్ళీ లాస్ట్ అయితే చూపిస్తున్నాను. నేనైతే వేసుకునేటప్పుడు మాత్రం స్టవ్ అయితే చిన్నగా అనుకొని వేసేసుకోవాలి. చూడండి, ఇట్లా వేసుకున్న తర్వాత మనకు అవి కాలినంత వరకు అయితే అడుగుకు పట్టేసుకొనే ఉంటాయి అన్నమాట. ఎందుకంటే మనకు వెయిట్ ఉంటుంది కాబట్టి మనము మంచిగా ఫ్రై అయిపోయిన తర్వాత లైట్ వెయిట్ అంటే మంచిగా అల్కగా అయిపోయి బయట అయితే వస్తుంటాయి అన్నమాట. అట్లయితే మనం చూసేసుకోవాలి. అంటే తెలియని వాళ్ళ కోసం నేనైతే చెప్తున్నాను అనమాట. తెలిసిన వాళ్ళకైతే ఈజీ ప్రాసెస్, చాలా వరకు అయితే అందరికి తెలిసిందే. కానీ తెలియని వాళ్ళ కోసం అయితే నేను మనకు కాలిందా కాలలేదా అనేది కొంచెం డౌట్స్ అయితే ఉంటాయి కదా, అందుకోసం అయితే అట్లా మనకు లైట్ వెయిట్ అయినప్పుడు మనకు మొత్తం పైకి వచ్చేస్తాయి అనమాట మనకు శనగపప్పు అయితే. అదొకటి మనం చూసుకొని తీసేసుకోవాలన్నమాట. కొంచెం కలర్ కూడా రెడ్డిష్ కలర్ వచ్చేస్తుంది కదా, అట్లా చూసి మనమైతే తీసేసుకోవాలి. చూడండి, మనం వేసుకున్నప్పుడు మొత్తం అడుగుకుండే కదా, ఇప్పుడు మంచిగా పైకి అయితే తేలుతున్నాయి కదా, అట్లా అయినప్పుడు మనకు అవుతున్నాయి, పర్ఫెక్ట్గా అయిపోయినాయి అనేది తెలిసిపోతుంది అనమాట. చూడండి, ఇవైతే వేగిపోయినాయి కదా, తీసేసుకుందాం ఇప్పుడైతే. చూడండి, నేనైతే ఇప్పుడైతే పప్పులు తీసేసుకున్నప్పుడే స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకున్నా. ఆల్రెడీ ఆయిల్ అయితే వేడి ఉంటుంది కదా, ఇందులోనే నేనైతే కరివేపాకు అయితే వేసేస్తున్నా. చూడండి, ఆ వేడితోటి మనకు సరిపోతుంది అనమాట. ఈ కరివేపాకు అయితే ఫ్రై అయితే అయిపోతుంది. ఇప్పుడైతే తీసేసుకుందాము. చూడండి, మనమైతే ఫ్రై చేసుకున్న శనగపప్పు చూడండి. అయితే నేను నానబెట్టేటప్పుడు చిటికెడు అయితే ఉప్పు వేసిన చూడండి, అది చెప్పడానికి అయితే నేను మర్చిపోయినా. చిటికెడు ఉప్పు అయితే వేసేసుకుని నానబెట్టుకుంటే ఏమైతే లోపల చప్పగా లేకుండా కొంచెం సాల్ట్ ఫ్లేవర్ అయితే తెలుస్తుంది అనమాట. ఇప్పుడు మనము కరివేపాకు అయితే డీప్ ఫ్రై చేసుకున్నాం కదా, కొంచెం ఇట్లా ఇట్లా మనం కరివేపాకు చిన్న చిన్న పప్పు గింజలలో మనం ఇట్లా డైరెక్ట్ ఆకులు ఆకులు వేస్తే అంత బాగోదనమాట. ఇట్లా కొంచెం నలుచుకుంటే పౌడర్ లాగా అయిపోతుంది కదా. ఇప్పుడైతే ఈ పౌడర్స్ అన్ని ఇందులో వేసేసుకొని తర్వాత ఈ కరివేపాకు పౌడర్ కూడా వేసేసుకొని ఒక్కసారి అయితే కలిపేసుకుందాము. ఇట్లా కలిపేసుకోవడం వల్ల అన్ని ఫ్లేవర్స్ దానికి పట్టేసుకొని టేస్ట్ అయితే చాలా బాగా వస్తుందన్నమాట. చల్లగా అయిపోయిందండి. నేను కొంచెం చల్లగా అయిపోయిన తర్వాతనే కలిపేస్తున్నాను. అంటే గోరువెచ్చగా ఉంది, చల్లగా అయిపోయిన తర్వాతనే నేను కలిపేస్తున్నాను అనమాట. చూడండి, ఫైనల్గా అయితే శనగపప్పు దాల్ అయితే రెడీ అయిపోయింది. మసాలా శనగపప్పు దాల్ అయితే రెడీ అయిపోయింది. చాలా టేస్టీగా ఉంటుందండి. మనం ఎక్కడికైనా బయటికి వెళ్ళినప్పుడు కూడా ఇట్లా చేసుకొని తీసుకపోతే కూడా టేస్ట్ బాగుంటుంది. సింపుల్ ప్రాసెస్లో అయితే మనం చేసుకోవచ్చు అనమాట. చూడండి, నేను క్రిస్పీనెస్ కోసం అయితే సౌండ్ చేసి చూపిస్తున్నా. అంటే మీకు క్రిస్పీనెస్ ఎలా వచ్చింది అని తెలియడానికి మాత్రమే. ఇట్లా మంచిగా క్రిస్పీగా వస్తుంది అనమాట. ఇంకా చల్లగా అయిపోతే కూడా కొంచెం మంచిగా క్రిస్పీగా అవుతుంది. మనం గాలి దూరని డబ్బాలో వేసేసుకుంటే మాత్రం ఎన్ని రోజులైనా మనకు క్రిస్పీగా ఉంటుందన్నమాట. ఫైనల్గా అయితే నేనైతే ఒక గిన్నెలోకి అయితే తీసేసుకొని మీకు చూపిస్తా.
చూడండి, ఫైనల్గా అయితే మసాలా చనా దాల్ అయితే రెడీ అయిపోయింది. మనం శనగపప్పుతో అయితే టేస్టీ టేస్టీగా మసాలా చనా దాల్ అయితే రెడీ చేసేసుకున్నాము. చూడండి ఎంత బాగుందో, చూడడానికి కలరు బాగుంది, టేస్ట్ అయితే ఇంకా మామూలుగా ఉండదండి. చాలా చాలా సూపర్గా ఉంటుంది. ఒక్కసారి కొంచెం ఒక స్పూన్ స్టార్ట్ చేసిండ్రంటే ఆపకుండా కంటిన్యూగా అయిపోయే వరకు అయితే తినేస్తారనమాట. అంత టేస్టీగా ఉంటుందన్నమాట. మీరు కూడా అయితే ఒక్కసారి ట్రై చేయండి. కొంచెం కొంచెం చేసుకుంటే మాత్రం పెద్ద ప్రాసెస్ అయితే అవ్వదు. మనము చాలా చేసుకుంటే మాత్రం కొంచెం టైం తీసుకుంటుంది, కానీ మనం ఒక డబ్బాలో స్టోర్ చేసుకుంటే మాత్రం చాలా రోజులు అయితే మనకు స్టాక్ ఉంటుందన్నమాట. మనం ఎక్కడికైనా వెళ్ళినప్పుడు కూడా తీసుకుని వెళ్తే కూడా టేస్టీ ఉంటుంది. మనకు time pass, మనం time pass బఠానీ, time pass పల్లీలని, time pass పేలాలని అట్లా తింటూ ఉంటాం కదా. ఇది కూడా time pass లాగా చాలా బాగా అయితే యూజ్ అవుతుంది అనమాట. మనం బస్సులో ప్రయాణం చేసినప్పుడు, కార్లో ప్రయాణం చేసినప్పుడు, ట్రైన్లో ప్రయాణం చేసినప్పుడు అయితే చాలా చాలా సూపర్గా time pass అయితే అవుతుందన్నమాట. ఫైనల్గా అయితే మనం మసాలా చనా దాల్ అయితే రెడీ చేసేసుకుందాం. నచ్చిందా అండి? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి. Thank you so much. Please subscribe. Thank you.